నమస్తే అండి. ఉప్మా అంటే బోరు కొట్టకుండా ఇలా చేసుకుంటే పిల్లలు కానీ మనమైనా చాలా ఇష్టంగా తినొచ్చు. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి దానిలో ఒక గ్లాసు బొంబాయి రవ్వ వేస్తున్నాను. అదేనండి ఉప్మా రవ్వ. దీన్ని నెయ్యి కానీ నూనె కూడా వేసి వేయించుకోవచ్చు, కానీ ఇలా పొడిగానే వేయించుతున్నానండి. ఒక 4-5 నిమిషాల్లో కొంచెం రంగు మారి మంచి వాసన వస్తుంది. అలా వేయించుకున్న తర్వాత అదే కడాయిలో మనము 3 టేబుల్ స్పూన్స్ కానీ మీ ఆయిల్ కొంచెం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. వేసుకుని తాలింపు దినుసులు వేసుకోవాలండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుంటే దీనిలో బాగుంటుంది. తర్వాత సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు బాగా వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. ఈ తర్వాత నానబెట్టిన బఠానీలు వేసుకోవాలండి. పచ్చి బఠానీ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఎండు బఠానీలనే ఒక 7-8 గంటలు నానబెట్టి బాగా చాలా ఎక్కువ గంటలు నానబెడితే మెత్తగా అవుతాయండి, అప్పుడే బాగుంటాయి. తర్వాత ఉల్లిపాయలు ఇవి ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత 2 టమాటోల్ని చిన్నగా ముక్కలుగా తరిగి వేసుకోవాలండి. చిన్న ముక్కలు వేసుకుంటేనే బాగా ఉడుకుతాయి. ఇవి మగ్గిన తర్వాత మనం కొంచెం పసుపు అలాగే ధనియాల పొడి వేసుకోవాలి. ఇది మంచి వాసన వస్తుంది, మనకి ఉప్మా బోర్ అనిపించదు. ఇవన్నీ వేయడం వలన మంచి టేస్ట్ వస్తుంది. ఇవి మగ్గిన తర్వాత మనము ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాం కదండి, 3 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. 3 గ్లాసులు కాకుండా మీరు ఇంకా కొంచెం మెత్తగా పల్చగా కావాలనుకుంటే ఇంకొక అర గ్లాస్ పోసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసిన ప్రకారం అయితే కరెక్ట్గా బాగా వస్తుంది. 3 గ్లాసులు నీళ్ళు పోసాను కదా. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలండి. దీనిలో ఉప్పు వేసుకుని నీళ్లు కొంచెం ఇలా మరుగుతున్నప్పుడు రవ్వ పోసుకుని బొంబాయి రవ్వ స్పీడ్గా కలుపుకోవాలండి. ఉండలు కట్టకుండా కలుపుతూ పోయాలి. అంతా ఉప్మా చేస్తారు కదా అలాగే మీరు. తర్వాత కలిపి ఒకసారి కలిపేసేసి దీని మీద మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలండి. తొందరగానే ఉడికిపోతుంది కదా ఉప్మా రవ్వ. మూత పెట్టి మగ్గే లోపల మనం ఏం చేయాలంటే ఒక తాలింపు గరిటెలో కొంచెము నెయ్యి 2 స్పూన్లు కానీ 1 స్పూన్ నెయ్యి వేసుకుని దానిలో జీడిపప్పు వేయించుకోవాలి. నెయ్యి లేకపోతే నూనె అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మరో ఉప్మా మగ్గింది కదండి, దీనిలో మనం కొంచెం కొత్తిమీర, తర్వాత ఈ వేయించిన జీడిపప్పు వేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది ఇది. ఒకసారి కలిపేసేసి మనం ప్లేట్లో సర్వ్ చేసుకోవడం ఎలా ఉంటుంది చూడండి టెక్స్చరు. నేను ప్లేట్లో పెడుతున్నాను, ఎంత బాగుంటుందండి ఇది. మరి ఆలస్యం ఎందుకండి, మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగుందో. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Thanks for watching అండి.